Hello, welcome to Crazy Suma channel. ఈరోజు మన ఛానల్లో చేపల కర్రీ టేస్టీ టేస్టీగా తెలంగాణ స్టైల్లో ఎలా చేసుకోవాలో అనేసి నా స్టైల్లో ప్రత్యేకంగా చూపిస్తున్నాను. మీరు చూసి చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఈ వీడియో మొత్తం చూసి మీరు ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు ఫిష్ కర్రీ చేసుకుందాం. ఇలా ముక్కలుగా కట్ చేపించుకొచ్చుకోండి. టూ టైమ్స్ మంచిగా కడిగేసి ఆ తర్వాత సాల్ట్, కొంచెం నిమ్మరసం వేసి కడగండి. నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. తెలంగాణ స్టైల్లో నా స్టైల్లో చేపల కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసుకుందాం. చింతపండు తీసుకోండి. ఒక పెద్ద నిమ్మ నిమ్మకాయ అంత సైజు తీసుకోండి చింతపండు. జీలకర్ర, ఎండు కొబ్బరి, మెంతులు, ధనియాలు, ఒక ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, మెంతి, కొన్ని ఆనియన్ ఇలా స్లైసెస్లాగా కట్ చేసి పెట్టుకోండి. ఒక పది మిరియాలు, ఐదు యాలక్కాయలు, లవంగాలు, ఒక ఇంచు చెక్క. ఉప్పు కారం మనకు తెలుసు కదా. చింతపండును ఇప్పుడు టూ టైమ్స్ వాష్ చేసి కడిగి పెట్టుకుందాం. ఇలా చింతపండు కడిగి వాటర్ వేసి పక్కన పెట్టుకోండి. చింతపండు మంచిగా నానుద్ది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. టూ స్పూన్స్ ధనియాలు వేసుకోండి. ఇవన్నీ వేయించి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. వన్ స్పూన్ మెంతులు వేసుకోండి. వన్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి, ఇలా చిన్నగా కట్ చేసి. ఒక పది మిరియాలు వేసుకోండి. ఒక ఐదు యాలక్కాయలు వేసుకోండి. ఒక ఆరు నుంచి ఏడు లవంగాలు వేసుకోండి. ఒక ఇంచు చెక్క వేసుకోండి. ఇదంతా ఇప్పుడు మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేద్దాం. ఫ్రై అయ్యే వరకు ఇదంతా ఇప్పుడు మంచిగా రోస్ట్ అవ్వాలి. మంచిగా ఫ్రై అయితే మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఈ మసాలాతోనే ఫిష్ కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆఫ్ చేద్దాం. ఇది ఇప్పుడు చల్లారబెట్టుకుందాం. గ్యాస్ ఆన్ చేసి ఒక స్టోన్ లాగా పెట్టుకొని ఒక ఆనియన్ అనేది ఫ్రై అయ్యేలాగా మంచి కాలేలాగా కాల్చుకుందాం. స్టోన్ లేకపోయినా కూడా గ్యాస్ మీద పెట్టండి, అది కాలుతుంది. గ్యాస్ మీడియం పెట్టి కాల్చుకోండి. ఆనియన్ ఇంత కాలితే సరిపోద్ది. ఇప్పుడు ఆఫ్ చేసేద్దాం. ఇందాక రోస్ట్ చేసిన మసాలాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మిక్సీ పట్టి పౌడర్ చేసుకుందాం. ఇలా మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందాక కాల్చిన ఆనియన్ ఉంది కదా, దీనిపైన ఇది బ్లాక్గా ఉంది, తీసేయండి, లేదంటే చేదు వస్తుంది. ఇలా బ్లాక్ అంతా తీసేసి ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టి పేస్ట్ చేసుకుందాం. ఆనియన్ కూడా ఇలా మిక్సీ పట్టి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. చింతపండు నానబెట్టి పెట్టాం కదా, దీన్ని ఇప్పుడు మొత్తం పిసికి చింతపండు జ్యూస్ తీసుకుందాం.
ఇలా చింతపండులో ఉండే గుజ్జు మొత్తం వచ్చే వరకు ఇసుకతో తీసేయండి. ఇట్లా వేరొక బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇట్లా వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకోండి, చేపల పులుసుకు బాగుంటుంది చేసుకోనికి. తర్వాత ఆయిల్ వేసుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న కప్పు ఆనియన్స్ ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోండి. ఒక పచ్చిమిర్చి ఒక నాలుగైదు ఇలా ఇలా కట్ చేసి వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. అల్లం పచ్చి వాసన పోయే వరంతవరకు ఫ్రై చేయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం మెంతి వేసుకోండి. చాలామంది వెయ్యరు, చేపల కూరలో మెంతి వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి సరే. వేసి అంత ఒక్కసారి కలపండి. ఇంత ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం వేయించి పౌడర్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఈ టైంలో వేసుకోండి. మసాలా అంతా ఒకేసారి వేగే వరకు ఫ్రై చేద్దాం. ఇలా నేను చెప్పినట్టుగా నా స్టైల్లో చేసుకోండి, చేపల కూర అద్దిరిపోద్ది. నేను కరివేపాకు వేయలేదు, నాకు అది నచ్చదు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఇలా మసాలా అంతా వేగిన తర్వాత ఒక చిన్న కప్ అంతా నిమ్మ అది చింతపండు జ్యూస్ వేసుకోండి. ఇందాక మనం తీసుకున్నాం కదా, అది వేసుకోండి. మసాలా మాడకుండా ఉంటుంది. ఇది ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. నేను చింతపులుసు అంతా పోసి చేపలు వేయట్లేదు, అట్లా చేస్తే నీచు వాసన వస్తుంది. ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత చేపలు వేసేద్దాం. ఇలా మసాలా ఉడుకుతున్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ఉంది కదా, అవి అన్నీ పీసెస్ వేసేసుకోండి. ఇలా అన్నీ చేపలు వేసుకోండి. ఒక్కసారి ఇలా టర్న్ చేసినట్టుగా ఇలా అనండి, చేపలకి మసాలా అంతా పట్టుద్ది.
ఎందుకంటే ఇలా చేపలు కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే మసాలాలో నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఎందుకంటే చింతపులుసు వేసిన తర్వాత చేపలు వేస్తే కంపల్సరీ వస్తుంది. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ టైంలో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి, చూసి వేసుకోండి. ఇప్పుడు కారం కూడా వేసుకోండి. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. చేపల కూరలో కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అంటే మరీ కాదు. నేనైతే ఫోర్ వేసాను, ఫోర్ స్పూన్స్ కారం వేసాను, మీరు చూసి వేసుకోండి. దీన్ని ఇప్పుడు కలపకుండా మనం ఇందాక తీసుకున్న చింతపండు జ్యూస్ ఉంది కదా, ఇది ఇప్పుడు వేసేయండి. చేపలకు ఇప్పుడు కలిపామంటే మొత్తం విరిగిపోతాయి. జస్ట్ ఇలా టర్న్ చేయండి అంతే. మీకు ఎంత గ్రేవీ అవసరమో చూసి ఈ టైంలో వాటర్ వేసుకోండి. కొంతమంది బాగా వాటర్ వేసేసుకుంటారు కదా, చూసి వేసుకోండి. గ్యాస్ మీడియం పెట్టి మంచిగా ఉడికించుకుందాం. మధ్య మధ్యలో చూడండి. ఈ టైంలో ఒకసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. చేపల్ని కలపకుండా ఇలా ఇలా అంటే అంతా కలిసిపోతుంది ఉప్పు కారం. గ్రేవీ ఇంత ఉంటే సరిపోతుంది మాకైతే, మీరు చూసుకోండి. గంజ నీళ్ళు పోసి అది చేపల పులుసు అంటే అస్సలు బాగుండదు కదా, తింటే హాయిగా ఉండాలి, అలా చేసుకోవాలి. ఇంత ఉంటే సరిపోతుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. ఇలా చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. లాస్ట్లో మనం ఆయిల్ ఆనియన్ అనేది పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది అంతా ఇలా వేసేయండి. గరిటెతో కలపకండి. ఆనియన్ కాల్చి పేస్ట్ చేసాం కదా, అది వేసాక అంత ఒకసారి ఇట్లా ఇట్లా అనండి, కలిసిపోతుంది. అంతే అండి. గ్యాస్ మీడియం పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకోండి అంతే. ఇంకా మా ఇంట్లో అయితే మేము ఇలాగే చేసుకుంటాము, అది నేను మీకు చేసి చూపిస్తున్నాను నా స్టైల్లో. మీరు చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి.
చూడండి ఎంత మంచిగా ఉడికిందో కదా చేప ముక్క. ఇంతే అండి, ఇంకా గ్యాస్ ఆఫ్ చేద్దాం. సూపర్ టేస్టీ టేస్టీ chapalacurry ready. మీరు చూసి చేసుకోండి. నేను చెప్పినట్టుగా ఈ స్టైల్లో చేసుకొని తిన్నారంటే వావ్ అనాల్సిందే తెలుసా, సూపర్ ఉంటుంది. మా తెలంగాణలో మా ఇంట్లో అయితే మేము స్పెషల్గా ఇలానే చేసుకుంటామో అది నేను మీకు చేసి చూపించాను. మీరు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో ఒక్కసారి కామెంట్ చేయండి. మీరు ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అక్కడ ఒక గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం అయితే ఇంకా మర్చిపోకండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you, bye bye.